నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. రాష్ట్రం దివాలా తీసిందంటూనే దుబారా ఖర్చులు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం 20 నెలల్లో 2000 కోట్లు దుబారా చేసింది. సంస్థల పేరు మార్చడానికి 1000 కోట్లు, ఏడాది సమయాల కోసం 250 కోట్లు, మరి 50 సార్లు రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి 150 కోట్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకాలం భారత సమ్మెట కోసం 150 కోట్లు, మిస్ వరల్డ్ కోసం 200 కోట్లు, హెలికాప్టర్ మంత్రుల పర్యటన కోసం 250 కోట్లు, రైతు భరోసా కోసం 30 కోట్లు, మీనాక్షి నటరాజన్ పాదయాత్ర 10 కోట్లు, ఏఐ సమ్మిట్ కోసం 10 కోట్లు. చూడండి ఇవన్నీ ఎట్లున్నాయో. 20 నెలల్లో 2000 కోట్లు అంటే నెలకు 1000 కోట్లు ఉత్తీర్ణ దుబారా ఖర్చు ఇవన్నీ. ఇది ఒక అనాథ పిల్లలకు కానీ, ఏదైనా ఇది ఓల్డ్ ఏజ్లకు కానీ, గోశాలకు కానీ ఖర్చు పెడితే నాకు ఎంతో మంచి పేరుండు. ఇగో ఇటువంటి దాంట్లో ఇవన్నీ నేను పెట్టింది కాదు, ఒక పెద్ద మనిషి ఇలా చూపెట్టిండు అని మరి ఆయన మధ్యలో ఫోటో పెట్టి, రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి ఇలా చూపెట్టిండు. మేము ఏమి ఉన్నాయో మాట్లాడుతున్నాం. నేను KASHETTY KUMAR మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుండి. ఇది మీకు ఉన్నే చూపెడుతున్నాను, నేను వేరే ఏం చూపెడుతున్నాను. మనం కూడా ఈ దుబారా ఖర్చు తగ్గించుకుంటే మంచిదని నేను కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే సూచన, ఏదో మమ్మల్ని తిడుతుండు అదే ఇది మీరు అనుకోవద్దు, ఇటువంటి ఖర్చు తగ్గించాలి. మంత్రులు పోయేదానికి హెలికాప్టర్ ఎందుకు? మనకు ఎటు పోయినా 150 కిలోమీటర్లు 150 కిలోమీటర్లు ఉంటుంది. దాన్ని మనం సరిదిద్దుకుంటే మంచిది. జై హింద్.